నిలబడే బదులు కూర్చోండి. ఇక్కడ వేదిక మీద ఉన్న మిత్రులు కూడా మీరు నడు ఇట్రండి. అక్కడ బ్యానర్ కనపడకుంటే ఎందుకు కూర్చురా? కింద అక్కడ పోండి, ఎదురుగా పోండి. మహిళలు మహిళలు చీరలు వేసి కూర్చోబెట్టండి కొద్దిగా, వాళ్ళకి చీరలు వేయరు. జోహార్ సావిత్రిబాయి పూలే. అమ్మ రండి, జరగ అక్కడ పోయి మహిళలను కూర్చోబెట్టండి. ఇక్కడ చీరలు ఉన్నాయమ్మ, కూర్చోండి. అమ్మ తల్లి ఇక్కడ కింద కూర్చోబెట్టేట ఒక్కరు లేడు. గిట్రండి అమ్మ తల్లి, ఇక్కడ వాలంటీర్స్ వాళ్ళని ఉంటే అక్కడ పంపించండి. కొద్దిగా సైలెంట్ ప్లీజ్. ఈరోజు చదువుల తల్లి భారతదేశంలోనే మొట్టమొదటిసారి ఓన్లీ బీసీలకే కాదు, కులం మతం ప్రాంతం తేడా లేకుండా మహిళలకు చదువు నేర్పాలే, మహిళల జీవితాలను వెలుగులోకి తీసుకురావాలి, చదువు అనే ఆయుధాన్ని మహిళల చేతికి ఇవ్వాలని చెప్పి ఆ రోజుల్లో సావిత్రిబాయి పూలే ఇలా అణగారిన వర్గాల మహిళలకందరికీ చదువు నేర్పి ఈ Hyderabad లో అసెంబ్లీ పక్కపంటి ఇటు సెక్రటేరియట్ ఇటు అసెంబ్లీ మధ్యన రవీంద్ర భారతి. ఈ రవీంద్ర భారతిలో ఇంత గొప్పగా మనం మీటింగ్ పెట్టుకుంటున్నామంటే కేవలం అది చదువుల తల్లి సావిత్రిబాయి పూలే పుణ్యము అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. ఆ రోజు సావిత్రిబాయి పూలేని మనం చూడలే కానీ ఈరోజు సావిత్రిబాయి పూలేని ఈరోజు సావిత్రిబాయి పూలేని మనం కల్లారా చూస్తున్నాం. ఎవరా సావిత్రిబాయి పూలే? ఎవరో కాదు, మన సీతక్క అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ తెలంగాణలో జరిగినటువంటి భూస్వాముల పీడనకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో, దొరల గడీలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో సమానత్వం రావాలి, ఆర్థిక అసమానతలు తొలగిపోవాలి, స్త్రీల మీద వివక్షత తొలగిపోవాలి, సమ సమాజం రావాలి, మనిషిని మనిషిగా చూసేటువంటి సమాజం రావాలని చెప్పి ఇలా విద్యార్థి దశలోనే ఇలా ఆయుధం పట్టుకొని భూస్వాముల మీద పోరాటం చేసి, ఇలా పెత్తందారుల మీద పోరాటం చేసి సమ సమాజం కోసం పనిచేసి, ఆ తర్వాత ఆ రోజు పెత్తందారుల మీద, భూస్వాముల మీద, పెట్టుబడిదారుల మీద ఆయుధం పట్టిన తర్వాత మళ్ళీ ప్రజల్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ ఆయుధం వదిలిపెట్టిన ఆ ఆయుధము ఒక సమాజాన్ని మార్చగలిగితే మొత్తం సమాజాన్ని మార్చేది మాత్రం అది అక్షరమే. ఆ అక్షరం అనే ఆయుధాన్ని అందుకోవాలి. ఆ అక్షరం అనే ఆయుధాన్ని ఎక్కడ వదిలిపెట్టిపోయిందో టెన్త్ క్లాస్ చదివి మళ్ళీ అదే అక్షరాన్ని అందుకొని ఇవాళ సీతక్క అంటే పిహెచ్డి ఉస్మానియా యూనివర్సిటీలో పట్టా పొంది డాక్టర్ సీతక్కగా మన ముందుకు వచ్చిందంటే సావిత్రిబాయి పూలే రూపం సీతక్కలో చూస్తున్నాం. ఒక సీతక్క మనందరికి ఆదర్శం. సమావేశాలు పెట్టుకొని చప్పట్లు కొట్టుకొని మంచి లాగి భజన చేసుకొని పోవడం కాదు, ఒక మనిషిని ఆదర్శంగా తీసుకొని ఎదగడం, సమ సమాజం కోసం పాటుపడడం, సమాజ హితం కోసం పాటుపడడం, మహనీయుల ఆశయాలను మహనీయుల యొక్క బాటలో మనం ముందుకు సాగిపోవడం అంటే ఇట్లా పెదవులతోటి చెప్పినంత ఈజీగా ఉండదు, అది ఆచరణలో చూపించాలి. ఇవాళ ఆచరణలో చూపించడానికే మా మణిమంజరి గారు ఇంత పెద్ద ప్రోగ్రాం రాష్ట్ర స్థాయిలో ఇంత పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు ఆమెకు చప్పట్ల ద్వారా మనస్ఫూర్తిగా బీసీ సంక్షేమ సంఘం నుంచి అభినందన తెలియజేస్తున్నాం. సోదరి మనులారా, ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చిన వాళ్ళు వ్యక్తులు కాదు, నా కళ్ళ ముందు కనపడుతున్న మీరందరు వ్యక్తులు కాదు, ఒక్కొక్కరు వేల మందికి ఒక శక్తులు మీరంతా అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. ఇందులో టీచర్లు ఉన్నారు, లెక్చరర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, అదేవిధంగా వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి సైంటిస్టులు ఉన్నారు, వివిధ రంగాల్లో ఉన్నటువంటి సమాజంలో ఒక స్ఫూర్తివంతమైనటువంటి, ఒక ఆదర్శప్రాయమైనటువంటి, ఒక అభ్యున్నతిని కోరుకునేటువంటి ఇలా సేవ చేసినటువంటి గొప్ప మనుషులు మీ అందరి మధ్యన సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని ఇలా పెద్దగా జరుపుకోవడం మనం మేమంతా అదృష్టంగా భావిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అంతకంటే సంతోషం ఏంటంటే సీతక్క మాకు సొంత అక్క లాంటిది. ఎందుకంటే ఆమె అధికారంలో ఉన్న మొన్న చూశారు మీరు, మంత్రి కాగానే ఈ రోజులలో చిన్న కార్పొరేటర్ అయితే అంగు ఆర్భాటాలతో పోతారు. కానీ మొన్న ఆదిలాబాద్లో రివ్యూ చేస్తూ మీరందరూ మీడియాలో చూశారు, రివ్యూ చేస్తున్నప్పుడు ఒక మాట చెప్పింది, అధికారులు మేడం మేడం అంటుంటే మేడం అని పిలవద్దు, నాకు ఇష్టం ఉండదు, నన్ను అక్కాలని పిలవండి అని చెప్పింది. ఎందుకు చెప్తున్నానంటే ఎప్పటికైనా ప్రజల మధ్యనే ఉంటా, ప్రజల హితం కోసమే పనిచేస్తా, సమ సమాజం కోసమే పనిచేస్తామని చెప్పి ఆమె ఆశయంతో ఉన్నది కాబట్టి ఆ మాట అన్నదని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. ఈరోజు సావిత్రిబాయి పూలే గురించి నేను ఆమె స్టోరీ చెప్పి, ఎందుకంటే అక్కకి ఇంకా నాలుగు ప్రోగ్రాంలు ఉన్నాయి, చెప్పింది అన్న ఒక ఐదు నిమిషాల్లో పోతా అంటే సరే అక్క అని చెప్తే ఇలా అక్క మనకు సమయం ఇచ్చింది. కానీ సావిత్రిబాయి పూలే చరిత్ర చెప్తే గంటన్నర సేపు చెప్పిన ఒడవని చరిత్ర సావిత్రిబాయి ఫూలే చరిత్ర. మీరు గూగుల్లో కొట్టినా, ఏ బుక్ స్టాల్లో పోయి పుస్తకం కొనుక్కున్నా, లేకపోతే ఎక్కడ చదివినా ఆమె జీవిత చరిత్ర తెలుస్తుంది. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, నీ కోసం జీవిస్తే నీలోనే నిలిచిపోతావు, జాతి కోసం జీవిస్తే చరిత్రలో నిలిచిపోతావని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. ఇలా ఒక మహాత్మా జ్యోతిబా పూలే, ఒక సావిత్రిబాయి పూలే, ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఒక కొమరం భీం, ఒక దొడ్డి కొమరయ్య, ఒక చాకలి ఐలమ్మ, ఓ కొండ లక్ష్మణ్ బాబూజీ, వీళ్ళు వాళ్ళ కోసం జీవించలే, వీళ్ళు వాళ్ళ కోసం జీవించలే, వాళ్ళు సమాజం కోసం జీవించారు, మన అందరి కోసం జీవించారు. కాబట్టే వాళ్ళు చరిత్రలో నిలిచిపోయారని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. మనం కూడా ఈ భూమి మీద పుట్టినమంటే పుట్టినాం, లేదా చనిపోయినామంటే చనిపోయినాం కాదు. మనం ఒక సావిత్రిబాయి పూలేలాగా, ఒక సీతక్కలాగా భవిష్యత్తులో మనకంటూ చరిత్రలో ఒక పేజీ అంటూ మనం నిలుపుకోవాలంటే, పేజీ అంటూ ఉండాలంటే మనం కూడా చరిత్ర సృష్టించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకని అంబేద్కర్ అన్నాడు, చరిత్రను అధ్యయనం చేయలేని వాడు, చరిత్రను అధ్యయనం చేయలేని వాడు చరిత్రను సృష్టించలేడు అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. అన్న బాలగోని బాలరాజు గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. కాబట్టి అంబేద్కర్ గారు చెప్పినట్టు చరిత్రను అధ్యయనం చేయాలి, చరిత్రను అధ్యయనం చేయడంతో పాటు చరిత్రను సృష్టించాలి. ఇక్కడ వచ్చినటువంటి మీ అందరూ ఒక్కొక్కరు వంద మంది ఊరుకొక సావిత్రిబాయి పూలే పుట్టాలి, ఇంటికొక సావిత్రిబాయి పూలే పుట్టాలి. అదే విధంగా ప్రతి మండలానికి సావిత్రిబాయి పూలే యొక్క జీవిత చరిత్రను మనం అందించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. కాబట్టి ఇవాళ మే ఒక ప్రధాన ఉద్దేశం, ఇంతమందికి చాలా మంది సావిత్రిబాయి పూలే పేరు మీద అవార్డులు ప్రదానం చేయాలని చెప్పి మేము ఆన్లైన్లో పెట్టినప్పుడు దాదాపు రెండు వేల ఏడు వందల మంది దరఖాస్తు చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల మంది దరఖాస్తు చేసుకున్నారు. మేము దరఖాస్తులో చూసినప్పుడు వాళ్ళు సమాజం కోసం ఏం చేశారు, వాళ్ళు జీవితంలో పది మందికి ఎట్లా సాయం చేశారు, వాళ్ళు ఈ సమాజం కోసం ఏ విధంగా ఉపయోగపడ్డారు, ఈ జాతి కోసం ఏ విధంగా సేవ చేస్తున్నారని చెప్పి మొత్తం రెండు వేల ఏడు వందల మందిలో మీరు చేసినటువంటి సేవకు, త్యాగానికి మిమ్మల్ని అందరినీ ఇవాళ సావిత్రిబాయి పూలే అవార్డుల పేరు మీద గౌరవించడానికి, ప్రదానం చేయడానికి మిమ్మల్ని అందరినీ ఎంచుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. మా బాధ్యతల్లా మా బాధ్యతల్లా మాకేమి లేదు. ఇప్పుడు సీతక్క యూట్యూబ్లో కొట్టి చూడండి, సీ సీతక్క ఇల్లు చూసిర్రా, సీతక్క ఇల్లు చూడండి అని చెప్తారు. ఆస్తులు పాస్తులు, ఆస్తులు పాస్తులు ఉన్నోడు ఎప్పుడు చరిత్రలో ఉండిపోడు. ఆస్తులు పాస్తులు ఉన్నోడు ఉండాలంటే ఇలా టాటా బిర్లాలు లేదా ఆదాని అంబాలు చరిత్ర ఉంటారు. కానీ ఆస్తులు పాస్తులు, ఆస్తులు పాస్తులు అంటే ఏంది? బిల్డింగ్ కట్టుకోవడం, దర్జాగా లగ్జరీ కార్లు తిరగడం, ఇవాళ పబ్బులలో క్లబ్లలో ఎంజాయ్ చేసే డబ్బులు సంపాదించుకోవడం కాదు. మన ఆస్తులు సంపాదన ఏంటంటే మన ఆస్తులు సంపాదన లక్షల మందిని కోట్ల మందిని అప్తులను సంపాదించుకోవడమే మనం నిజమైన సంపాదన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లాంటి ఆశయాన్ని సావిత్రిబాయి పూలే మన ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గారికి అత్యంతంగా ఒక కుటుంబ సభ్యురాలుగా ఒక ఆడబిడ్డగా ఉండేటువంటి అక్క సీతక్క. ఇవాళ సీతక్కకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ జనవరి మూడవ తేదీ నాడు ఈ దేశంలో మొట్టమొదటి అక్షరాలకు అక్షరాలను ఆయుధంగా చేసి బడుగుల జీవితాల్లో మహిళల జీవితాల్లో వెలుగు నింపినటువంటి జనవరి మూడవ తేదీని ఇలా జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని చెప్పి మీ అందరి చప్పట్ల ద్వారా ఇలా సీతక్క గారికి మనందరి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మన ప్రభుత్వం, మనం కోరి ఏరి కోరి తెచ్చుకున్న ప్రభుత్వం. ఇదే రవీంద్ర భారతిలో మహనీయుల జయంతి జరిపితే కేసీఆర్ వాళ్ళ ప్రభుత్వం ఎన్నడూ కనీసం నివాళులు అర్పించడానికి రాలే. అంబేద్కర్ కో రోజు దండేయలే, మహాత్మా జ్యోతిబా పూలేకో దండేయలే. ఇవాళ ఎంత గమ్మతంటే ఈ Hyderabad లో మహనీయులైనటువంటి జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను ఏర్పాటు చేయాలని చెప్పి పది సంవత్సరాలు మేము వినతి పత్రం ఇచ్చినాం. కేసీఆర్ గారికి ఆ దొరకు పది సంవత్సరాలు వినతి పత్రం ఇచ్చినాం. మా వినతి పత్రాలు చిరిగిపోయినాయి తప్ప Hyderabad లో కోటి ముప్పై లక్షలు ఉండేటువంటి Hyderabad లో ఒక గజం భూమిలో కూడా సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం కూడా పెట్టినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. అందుకనే బండి వెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండిలో పోతావు కొడుకు అని ఇలా బండి యాదగిరి రాసినటువంటి పాట మనం అందరం గుర్తు చేసుకున్నాం. కారు వెనుక కారు కట్టి ఏ కారులో పోతావు కొడుకు అని చెప్పి మన బీసీ ఎస్సీ ఎస్టీలందరూ ఒక్క ఓటు పోటుతోటి గుద్దుడు గుద్దితే ప్రగతి భవన్లు చీకట్లేసి దాచుకొని కారెనక కారు కట్టి పారిపోయిందంటే మన ఐకమత్యము, మన చైతన్యము, మన తిరుగుబాటే ఇది కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీరు చూడండి, విశ్వ బ్రాహ్మణ సంఘాలు ఇక్కడనే ఉన్నారు. అక్క వాళ్ళు వినతి పత్రం పట్టుకురు. ఒకరోజు సీతక్క నాకు ఫోన్ చేసింది, అన్న సెక్రటరీ పోతున్న బీసీ బంద్ గురించి మాట్లాడాలి పోతున్నంటే దుర్మార్గంగా కేసీఆర్ ప్రభుత్వం ఒక ఎమ్మెల్యేను ఒక ఎమ్మెల్యేను ఒక ఆడబిడ్డను సచివాలయం బయటనే ఆపేసిర్రు. అంత దుర్మార్గమైన ప్రభుత్వం ఉండే. కానీ ఈ రోజు చూడండి, ఎర్రతివా చేసి బిడ్డ కేసీఆర్ మా అక్కని బయట నిలబెట్టి మా ఆడబిడ్డను అవమానిస్తావా, నిన్ను కాదు నీ తాతను కూడా బొంద పెడతామని చెప్పి కేసీఆర్ ప్రభుత్వాన్ని బొంద పెడితే ఇవాళ అక్కను రెడ్డి తివా చేసి సైల్యూట్ చేసి అదే సచివాలయంలో మనందరికీ ప్రతినిధిగా చేసినటువంటి విషయాన్ని మనమందరం మర్చిపోద్దు అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. అంటే ప్రజాస్వామ్యం, మన చైతన్యం, మన పోరాటం ఏది కూడా వృధా కాదు. మన మహనీయులను చూపినటువంటి మార్గం ఏది కూడా వృధా కాదు. చాలా మంది అనుకుంటారు, అయ్యో నేను చేసినటువంటి పోరాటం వృధా అవుతుందేమో, మా చైతన్యం వృధా అవుతుందేమని. ఏది కూడా ఎప్పుడు కూడా వృధా కాదు. మన చైతన్యం ఈ రూపంలో పోతుంది. కాబట్టి సావిత్రిబాయి పూలే ఆశయాలను సాధించడం అంటే ఆమెకు దండేసి దండం పెడితే ఆమెకు ఆశయాన్ని సాధించినట్టు కాదు, ఆమెకు నివాళులు అర్పించినట్టు కాదు. వారు సావిత్రిబాయి పూలే యొక్క జీవితాన్ని ఆచరణలో మనం ముందుకు తీసుకుపోవాలి. మనమందరం వందల మందికి అక్షరాలు దిద్దించాలి. నిరక్షరాస్యులు లేనటువంటి తెలంగాణ సమాజాన్ని నెలకొల్పడమే అసమానతలు లేనటువంటి మనిషిని మనిషిగా గుర్తించేటువంటి సామాజిక సమానత్వం, రాజకీయ సమానత్వం, సాంఘిక సమానత్వం వచ్చేటువంటి నిజమైన రోజు ఎప్పుడైతే వస్తుందో అప్పుడే మనము సావిత్రిబాయి పూలేకు నిజమైన నివాళులర్పించినటువంటి లెక్క అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సావిత్రిబాయి పూలే కమిటీ చైర్మన్ కార్యవర్గానికి, మణిమంజరి గారికి, మీకు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.